ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి తరపు నుంచి గ్రామ పంచాయత్ ఎడపల్లిలో ఉచిత కంటి శిబిరము మరియు ఉచిత డయాబెటీస్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇక్కడ ఉన్న చూ- చూయించుకున్న పేషెంట్లకు అవసరమైతే ఫ్రీగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. హలో, ఆ, చెప్పాను కదా. అట్లాగే ఇక్కడ షుగర్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా చెక్ చేయించుకుంటే వాళ్ళకి ఇక్కడ చెక్ చేసి చెప్తారు. ఇక్కడ మొత్తం మీద ఆపరేషన్ ఉన్న వాళ్ళకు ఆపరేషన్ ఫ్రీగా చేయడం జరుగుతుంది.